ప్రజలతోని అనవసరమైన ఆందోళన చేయించలే. ఇవాళ రైతులే పది సంవత్సరాల తర్వాత మళ్ళా రోడ్డు మీదకి వచ్చిండ్రు. ఇవాళ పొద్దునే నేను వస్తుంటే కూడా రోడ్డు మీద రైతులు స్వయంగా వాళ్ళే వచ్చేసి మొత్తం కూడా ట్రాఫిక్ ఆపేసిండ్రు. పోలీసు వాళ్ళు వస్తే వాళ్ళు ఒకటే మాట చెప్పిండ్రు, పొద్దున్న నుండి సాయంత్రం దాకా టోకెన్ల కోసం వెయిట్ చేస్తే ఒక టోకెన్ ఇస్తున్నారు, ఆ టోకెన్లో ఒక బస్తా ఇస్తారు. నాలుగు ఎకరాలునని, పది ఎకరాలునని, ఐదు ఎకరాలునని ఒక బస్తా ఇస్తారు. ఆ బస్తా కోసం మళ్ళీ సాయంత్రం నుండి రాత్రి ఎంతవరకు వెయిట్ చేయాలో తెలీదు. అయిన తర్వాత మళ్ళీ రాత్రి ఆరు ఏడు రాత్రి మూడు నాలుగు గంటల వరకు కూడా వెయిట్ చేసిన తర్వాత అది అయిపోయినండి, మళ్ళీ రేపు పొద్దున రమ్మంటారు. టోకెన్ కోసం ఓ క్యూ, బస్తాల కోసం మరో క్యూ, అది అయిపోతే మళ్ళీ రెండో రోజు మళ్ళా మళ్ళా పురాణం. మళ్ళా ఒక యూరియా బస్తా ఇయ్యలేని ప్రభుత్వం అనేది చేతగానితనం అవునా కాదా దయచేసి ఆలోచించండి. రైతులు ఏం ఏం కావాలని అడిగినారు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే యూరియా గత పది సంవత్సరంలో ఎట్లొచ్చిందో ఇప్పుడు తెప్పించమని అడుగుతా ఉన్నారు.